విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఒక గొప్ప ఆస్ట్రాలజీ సబ్జెక్ట్ లోపల ఒక ముఖ్యమైన విషయం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. జ్యోతిషం పట్ల మీకు నమ్మకం కుదరాలంటే దీనికన్నా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, దీంతో కూడా మనం తెలుసుకోవచ్చు. అని ఎవరైతే జ్యోతిషాన్ని నేర్చుకుంటున్నారో, ఎవరికైతే జ్యోతిషం తెలుసో వాళ్ళకి ఈ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఏంటంటే మనం ఒక వ్యక్తికి నమ్మాలంటే వాళ్ళ గతం గురించి తెలుసుకోవాలి, వాళ్ళ సంస్కారం, వాళ్ళ చిన్నప్పుడు ఎలా ఉండే, వాళ్ళ చిన్నప్పుడు ఎలా గడిచిపోయింది, your childhood అంటే మీరు చిన్నప్పుడు ఎలా ఉండే, మీ పైన సంస్కారం ఎలా ఉండే, మీ థాట్స్ ఎలా ఉండే, మీరు ఏ రకంగా ఆలోచించారు, అది ఎలా తెలుసుకోవాలి. ఒక చిన్న సబ్జెక్ట్ ఉంది, సంక్షిప్తంగా మనం తెలుసుకోబోతున్నాం. మరి అంత బృహత్ కాకపోయినా తక్కువ సమయం లోపల ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఒక విషయం ఇది తెలుసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. మీరు ఒక వ్యక్తి జాతకం ఎప్పుడైతే మీరు అనలైజ్ చేస్తూ ఉంటారో ఆ టైం లోపల దేశ కాలమాన పరిస్థితి ఆధారంగా జ్యోతిషం అయితే పనిచేస్తుంది. కానీ దాంతోపాటు చిన్నప్పుడు ఆ వ్యక్తికి ఉన్న సంస్కారం ఎలా ఉందో చూసుకోవాలి. ఒక వ్యక్తి భవిష్యత్తు నిర్ధారణ చేసేటప్పుడు ఆ వ్యక్తి చిన్నప్పుడు జరిగిన ఆ వ్యక్తి పైన సంస్కారం చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము చిన్నప్పుడు వ్యక్తి స్వభావం తెలుసుకోలేకపోతే భవిష్యత్తు గురించి ఎప్పుడు మనం సరిగ్గా prediction అస్సలు చేయకూడదు కూడా. ఎందుకంటే మనం prediction అప్పుడు ఎప్పుడైతే చేస్తామో అది రాంగ్ అవుతుంటుంది, అది రాంగ్ అవుతుంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఆ వ్యక్తి చిన్నప్పుడు స్వభావం ఎలా ఉండేది, ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉండేది, దాని గురించి తెలుసుకోవాల్సింది. ఒక వ్యక్తి వ్యక్తిత్వం తెలుసుకోవాలంటే చిన్నప్పుడు ఆ వ్యక్తి పైన జరిగిన సంస్కారాలు ఏ రకంగా ఉన్నాయని తెలుసుకోవాలంటే దాన్ని సెకండ్ హౌస్ నుంచి చూస్తారు. మీ లగ్నం ఏదైనా కావచ్చు, మీ లగ్నం ఏదైనా కావచ్చు, మేష లగ్నం నుంచల మీన లగ్నం వరకు మీ లగ్నం ఏదైనా కావచ్చు. లగ్న స్థానం నుంచి సెకండ్ హౌస్లో మీరు సపోజ్ కనుక చూసుకున్నైతే ఈ రోజు మనము వృషభ లగ్నం వారి గురించి చూసుకుందాం.
ఈ వృషభ లగ్నం, ఇది వృషభ లగ్నం. వృషభ లగ్నం నుంచి రెండో స్థానం అంటే సెకండ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వచ్చుద్ది. ఈ భావం పైన చాలా ఇంపార్టెంట్ ఫోకస్ చేయాలి. ఈ భావాన్ని చాలా ఫోకస్ చేయాలి. ఈ హౌస్ని చాలా ఫోకస్ చేయాలి. ఒక ఆ వ్యక్తి వృషభ లగ్నం వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ లైఫ్ లోపల ఎలా గతం ఎలా గడిచిపోయింది తెలుసుకోవాలనుకున్నట్లయితే వాళ్ళ సెకండ్ హౌస్ అంటే మిథున రాశి గురించి చాలా తెలుసుకోవాలి. మీరు చాలా తెలుసుకోవాలి. ఇక్కడ పాయింట్ తెలుసుకోండి. ఇక్కడ మీకు చాలా అంటే ఈజీగా చెప్పడానికి కొన్ని నేను రాయడానికి అవసరం లేదు, కానీ చెప్తే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు కూడా తెలుసుకోండి, పాపగ్రహాల లోపల ఎవరెవరు వస్తువులు ముందు తెలుసుకోండి. శనిదేవుడు, కుజుడు, రవి, అలాగే కేతు, అలాగే రాహు, ఈ 5 గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ పాపగ్రహాలు. ఇవి కనుక సెకండ్ హౌస్లో కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తి చైల్డ్హుడ్ ఎలా ఉంటుందంటే, ఒకటి ఏంటంటే ఇలాంటి వ్యక్తి ఇంట్లో అయితే ఎక్కువ ఉండడు, ఉన్నా కూడా ఇంట్లో కొట్లాటలు ఎక్కువ జరుగుతాయి. లేకపోతే వీళ్ళ ఇంట్లో ఈ అబ్బాయి ఎప్పుడైతే చిన్నగా ఉంటాడో ఆ టైం లోపల చిన్నప్పుడు ఈ అబ్బాయి జీవితం లోపల మదర్ ఫాదర్ ఎప్పుడు కొట్లాడుతూనే ఉండవచ్చు. లేకపోతే అయితే ఆ అబ్బాయికి వీళ్ళ మదర్ ఫాదర్ హాస్టల్ని వదిలేశారు కావచ్చు, అంటే ఇంటి నుంచి దూరం పెట్టారు కావచ్చు. లేకపోతే ఈ వ్యక్తి ఇంటి నుంచి దూరంగా ఉండే కావచ్చు, అని ఈ వ్యక్తి పైన సంస్కారం సరిగ్గా జరగలేకపోవచ్చు. ఇలాంటివి జరుగుతుంటాయి. పాపగ్రహాలు కనుక ధనస్థానంలో కనుక ఉన్నట్లయితే ఇది ఖచ్చితంగా జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. సెకండ్ హౌస్లో కనుక ప్లానెట్స్ ఉన్నట్టయితే చెప్తున్నాను, సెకండ్ హౌస్లో ప్లానెట్స్ ఉన్నట్లయితే. ఒకవేళ మీకు అనిపించవచ్చు సెకండ్ హౌస్ లోపల ఎలాంటి ప్లానెట్ లేదు, కొందరు జాతకాల లోపల సెకండ్ హౌస్ లోపల ఎలాంటి ప్లానెట్ ఉండదు. ఇప్పుడు ఈ సెకండ్ హౌస్ లార్డేష్ అంటే ఇది ధనాధిపతి ఎవరైతే ఉన్నారో ఇక్కడ కనుక చూసుకుంటే ఎగ్జాంపుల్ మిథున రాశి వచ్చింది. మిథున రాశి అధిపతి బుధదేవుడు. ఇప్పుడు మీరు చూసుకోవాలి ఏంటంటే మీ జాతకంలో ఈ వృషభ రాశి వారి అంటే ఎవరి జాతకం కావచ్చు, ఈ సెకండ్ లార్డేష్ జాతకంలో ఏ భావాలు ఉన్నారో చూసుకోండి, ఏ భావాలు ఉన్నారో చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పింది ఏంటి మీరు అర్థం చేసుకోండి. పాపగ్రహాలు శుభగ్రహాలు మళ్ళీ తెలుసుకోండి. పాపగ్రహాలు వ్యక్తిని చాలా సంస్కారహీనంగా చేస్తుంటే అనే వ్యక్తి ఎంత సంస్కారం ఈ వ్యక్తి పైన ఇచ్చినా కూడా ఈ వ్యక్తి దాన్ని అర్థం చేసుకోడు. మనకు అనిపిస్తుంటే కొన్నిసార్లు అనిపిస్తుంటుంది ఎంత చెప్పినా ఈ వ్యక్తి మారాడు చూడండి, ఎప్పుడు ఇలాగే ఉంటాడు, చాలా మొండి, చాలా హట్టి అనుకుంటాం చూడు. ఎవరి ధనస్థానం లోపల సెకండ్ హౌస్ లోపల శని, రాహు, కేతు, రవి, కుజుడు కనుక్కున్నట్లయితే ఇది కంపల్సరీ జరుగుద్ది. ఒకవేళ శుభగ్రహాలు ఉంటే ఏం జరుగుద్ది? బుధుడు, గురువు, శుక్రుడు, చంద్రుడు కనుక ఉన్నట్లయితే ఏం జరుగుద్ది? మంచి జరుగుద్ది. మంచి అంటే ఏంటంటే ఇలాంటి వ్యక్తి జీవితం లోపల ఒక మంచి వ్యక్తులు కావచ్చు, చాలా సలహా ఇచ్చే వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఈ వ్యక్తి ఎక్కడైతే ఉంటాడో ఆ క్షేత్రం ఒక పుణ్యక్షేత్రమై ఉంటది. ఆ క్షేత్రం లోపల ఒక మంచి సాధు సన్యాసులు మంచి వ్యక్తిని అంటే ప్రవచనం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక వ్యక్తికి సంస్కారం ఆ టైం లోపల ఇచ్చిన తర్వాత ఎక్కువ యాక్సెప్ట్ చేస్తుంటాడు. కాదు కూడదు అనుకుంటుంటా అన్ని విషయాలు యాక్సెప్ట్ చేసుకుంటాడు. అని ఈ వ్యక్తి అంటే చిన్నప్పుడు ఈ వ్యక్తి కుటుంబం ఏదైతే ఉంటుందో చాలా మంచి సుసంపన్నమై ఉంటది.
కుటుంబం సుసంపన్నమై ఉండి వ్యక్తిని ఎలాంటి రకమైన కష్టాలు లేకుండా ఆ వ్యక్తిని పెద్ద చేస్తుంటారు వాళ్ళ మదర్ ఫాదర్. ఇప్పుడు ఇది శుభగ్రహం పాపగ్రహం గురించి తెలుసుకున్నాం, అలా ఉంటే అలా జరుగుద్ది. ఇప్పుడు ఒకవేళ భావం లోపల ఎలాంటి గ్రహాలు లేకుంటే అప్పుడు ఏం తెలుసుకోవాలి? ఈ సెకండ్ లార్డెస్ జాతకంలో ఏ భావంలో చూసుకోండి. సపోజ్ మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ సెకండ్ లార్డెస్ కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి కర్కాటక రాశి అంటే లగ్నం నుంచి తృతీయ స్థానంలో కనుక ఉన్నట్లయితే మెర్క్యూరీ కనుక ఈ లగ్నం నుంచి తృతీయ స్థానం అంటే ధనాధిపతి జాతకంలో తృతీయ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఈ వ్యక్తి చిన్నప్పుడు ఎలా ఉండే, మనం కేవలం చిన్నప్పుడు గురించి తెలుసుకుంటున్నాం, వ్యక్తిత్వం గురించి తెలుసుకోవట్లేదు. మళ్ళీ చెప్తున్నా, చిన్నప్పుడు ఈ వ్యక్తి స్వభావం ఎలా ఉండే అది తెలుసుకుంటున్నాం. ఈ వ్యక్తి ఆలోచన, ఈ వ్యక్తి దేనికోసం ఎక్కువ ఆలోచించాడు, దేని గురించి ఎక్కువ తాపత్రయం పడ్డాడు అది తెలుసుకుంటున్నాం. ధనాధిపతి కనుక సెకండ్ లార్డెస్ కనుక తృతీయ స్థానంలో ఉన్నట్లయితే ఇలాంటి అబ్బాయికి అంటే ఈ అబ్బాయికి కనుక అంటే నార్మల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇలాంటి అబ్బాయిలకి ఏంటంటే పిల్లలకి ఏంటంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఏ విధంగా చేయాలి? మన ముందు ఏదైతే కనబడుతుందో, మన ముందు ఎవరైతే చాలా ఆనందంగా ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో అది మనం చేయాలి, వాళ్ళు ఏం చేస్తున్నారో అది మనం చేయాలి. ఇప్పుడు సపోజ్ కనుక ఈ తృతీయ భావం కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ తృతీయ భావం ఇది హాబీస్, తృతీయ హౌస్ కనుక థర్డ్ హౌస్ కనుక చూసుకుంటే దీని హాబీస్ చూస్తారు. థర్డ్ హౌస్ పరాక్రమం కూడా ఉంటుంది, థర్డ్ హౌస్ హాబీస్ కూడా, అంటే మనకు నచ్చిన హాబీస్ తెలుసుకోవచ్చు. హాబీస్ అనుసారంగా మెర్క్యూరీ హాబీస్ భావంలో అంటే తృతీయ స్థానంలో ఉండడం, అందులో రాసేది కర్కాటక రాశి. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు ఎలా ఉంటాడో మన అందరికీ తెలిసిందే, 15 రోజులు చాలా ఆనందంగా ఉంటాడు, 15 రోజులు నిరుత్సాహంగా ఉంటాడు. అలాగే ఈ వ్యక్తి కూడా చిన్నప్పుడు కూడా అదే ఆ రకంగా ఉంటాడు. అంటే మామూలుగా కనుక చూసుకుంటే కొందరికి కొన్ని వస్తువులు దక్కిన తర్వాత చాలా సంతోషంగా ఉంటారు, కానీ ఇలాంటి వ్యక్తులు వస్తువులు దక్కిన తర్వాత సంతోషంగా ఉండరు, మరి ఇంకా కావాలని కోరుకుంటుంటారు, మరి ఇంకా కావాలని కోరుకుంటుంటారు. ఎందుకు అలా జరుగుతుందంటే ధనాధిపతి తృతీయ స్థానంలో జరగడం వల్ల ఇలా జరుగుద్ది. ధనాధిపతి నేను కేవలం చిన్నప్పుడు గురించి చెప్తున్నా, చిన్నప్పుడు వీళ్ళు ఈ రకంగానే ఉంటారు. అండ్ దాంతోపాటు ఒక విషయం ఏంటంటే ఈ వ్యక్తికి ప్రస్తుత ఈ జనరేషన్ కనుక చూసుకున్నట్లయితే సోషల్ మీడియా నుంచి చాలా చాలా ఆలోచనలు ఎక్కువ వస్తుంటే సోషల్ మీడియా నుంచి చాలా చాలా డబ్బు సంపాదించాలని కోరిక ఉంటుంటది. ఇప్పుడు కనుక మీరు గమనించినట్లయితే చాలా చిన్న చిన్న పిల్లలు యూట్యూబ్ లోపల చాలా కనబడుతున్నారు, ఇంటర్నెట్ పైన కనబడుతున్నారు, ఫేస్బుక్, సోషల్ మీడియా ఏదైనా కావచ్చు, దాని నుంచి చాలా కనబడుతున్నారు. దానికి కారణం అంటే ధనాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల జరుగుద్ది. చిన్నప్పుడు గురించి చెప్తున్నా, మళ్ళీ తెలుసుకోండి, చిన్నప్పుడు గురించి చెప్తున్నాను నేను. ఒకవేళ మా లార్డెస్ ఇది తెలిసింది. ఇంకో పాయింట్ ఏంటంటే దీని ప్రభావంతో పాటు ఈ సెకండ్ హౌస్ పైన ఎలాంటి గ్రహాల సంబంధం పడుతుంది అంటే దృష్టి సంబంధం ఏ విధంగా ఉంది. ఒకవేళ శుభగ్రహాల దృష్టి కనుక ఎక్కువ ఉన్నట్లయితే సపోజ్ మీరు అనుకోండి ఈ భావం లోపల కనుక శుక్రుడు కనుక చూస్తున్నాడు అనుకోండి, వీనస్ శుక్రుడు చూస్తున్నాడు, బుధుడు చూస్తున్నాడు. ఒకవేళ బుధుడు కనుక చూస్తున్నట్లయితే అది కూడా మంచిదే. జూపిటర్ గురువు కనుక చూసినట్లయితే దాంతోపాటు ఇంకో పాయింట్, జూపిటర్ ఈ భావానికి ఏ వైపు నుంచి చూసినా కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుంటారు. మంచి ఫలితాలు అంటే చిన్నప్పుడు చెప్పిన మాట వింటారు అని చిన్నప్పుడు వీళ్ళకి మంచిగా జరిగి ఉంటది. స్కూల్స్ లోపల కావచ్చు, మంచి ర్యాంక్ కొట్టిన మంచి స్టూడెంట్స్ అవ్వడం వల్ల కావచ్చు, పేరు చిన్నప్పుడే కొందరు చాలా మంచి పేరు పొందుతుంటుంటారు. ఎందుకలా అంటే వాళ్ళ ధన సెకండ్ హౌస్ మీరు ఎవరిదైనా చూడండి, దానిపైన తెలుసుద్ది వాళ్ళు చిన్నప్పుడు ఏ రకంగా ఉండే అని. ఒకవేళ దీంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, ఒకవేళ చిన్నప్పుడే వీళ్ళకి సెకండ్ హౌస్ లార్డేస్ దశ కనుక మొదలై ఉన్నట్లయితే దీని ప్రభావం మరీ ఎక్కువ ఉంటుంది. చిన్నప్పుడే కనుక సెకండ్ హౌస్ దశ కనుక మొదలై ఉన్నట్లయితే ఈ భావం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు ఈ భావం యాక్టివేట్ అవ్వడం వల్ల ఆ టైం లోపల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి గ్రహాల సంబంధం పడుతుందో చూసుకోవాలి అని సెకండ్ లార్డేస్ ఏ భావంలో చూసుకోండి. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ సెకండ్ లార్డేస్ లగ్నం నుంచి ద్వాదశ స్థానంలో కనుక ఉన్నట్లయితే అంత పరిహార అంత పరిణామాలు అనుకూలంగా అయితే అస్సలు ఉండవు. అని ఇంకో విషయం తెలుసుకోండి, సెకండ్ లార్డేస్ లగ్న స్థానం నుంచి షష్ఠ స్థానంలో కనుక మీరు చూసుకున్నట్లయితే ఒక విషయం ఎప్పుడు తెలుసుకోండి అంటే షష్ఠ స్థానం ఇది వచ్చుద్ది. ఈ భావంలో కనుక సెకండ్ హౌస్ కనుక వీళ్ళు వచ్చినట్లయితే ఇది కూడా అంత అనుకూలంగా ఉండదు. ఇలాంటి వ్యక్తులు చిన్నప్పుడు చాలా చాలా మొండి ఉంటారు అని ఈ ప్రవర్తన, ఈ స్వభావం వీళ్ళ లైఫ్ లోపల మళ్ళీ ఎప్పుడు మారదు. మీరు మార్చుకోవాలనుకున్నట్లయితే చిన్నప్పుడే మార్చండి. మీ సెకండ్ లార్డెస్ ఈ భావంలో కనుక ఉన్నట్లయితే ఇది వృషభ లగ్నం వారికి వర్తిస్తుంది. ఈ భావం చెప్పిన అనుసారంగా మీ లగ్నం కనుక ఏదైనా కావచ్చు, మీరు దాని విధంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంటే సింపుల్ గా చెప్పడానికి నేను ప్రయత్నించాను, మీరు చాలా ఇంకా ఈజీగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మనం ఎప్పుడైతే ఒక జాతకం horoscope prediction చేస్తామో ఆ టైంలో ఈ పాయింట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించుతాం. మళ్ళీ చెప్తున్నాం, సెకండ్ హౌస్ లోపల ఎలాంటి గ్రహాలు ఉన్నాలో, మెలిఫిక్ ప్లానెట్సా బెనిఫిక్ ప్లానెట్సా చూసుకోండి. దాంతో పాటు ఎలాంటి గ్రహాలు లేకపోయినట్లయితే సెకండ్ లార్డేష్ ఏ భావాల్లో ఉన్నాడో, ద్వాదశ అంటే 12 స్థానం లోపల ఏదో ఒక హౌస్ లోపల ఉంటాడు, ఆ హౌస్ అనుసారంగా పరిణామాలు ఉంటాయి. దాంతోపాటు థర్డ్ పాయింట్ ఏంటంటే ఆ సెకండ్ హౌస్ పైన ఎలాంటి గ్రహాల సంబంధం ఉంది, ఎలాంటి గ్రహాల సంబంధం అంటే దృష్టి సంబంధం, ఆస్పెక్ట్ సంబంధం ఎలాంటి గ్రహాలను చూసుకోండి. ఫోర్త్ పాయింట్, ఈ భావం ఏ విధంగా ఉంది. ఈ భావం ఏ విధంగా అంటే సపోజ్ మీరు అనుకోండి ఇక్కడ మెర్క్యూరీ ఉన్నాడు, ఇక్కడ జూపిటర్ ఉన్నాడు, అంటే రెండు బెనిఫిక్ ప్లానెట్సే కదా, రెండు బెనిఫిక్ ప్లానెట్సే అంటే మంచి ఫలితాలు. అంటే గురువు కూడా మంచి, బుధుడు కూడా మంచి. ఈ భావాన్ని శుభకర్తరి యోగం చేశారు. శుభం అంటే మంచి చేశారు. ఈ రెండు గ్రహాలు ఈ భావాన్ని, ఈ సెకండ్ హౌస్ ని మంచి చేశారు, అంటే మంచి చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా లైఫ్ లోపల ఆఖరి వరకు ఈ రెండు గ్రహాలు ఈ జాతకునికి ధనస్థానం బలంగా చేస్తుంటారు. ఒకవేళ ఎగ్జాంపుల్ గా మీరు ఆలోచించండి, ఇటు పక్కన కనుక మీరు చూసుకున్నట్లయితే ఇటు పక్కన కనుక మీరు చూసుకున్నట్లయితే రాహు ఉన్నట్లయితే, మరి ఇటు పక్కన రవి ఉన్నట్లయితే, అంటే దానికి మనం సన్, ఇటు పక్కన రవి ఇటు పక్కన రాహు కనుక ఉన్నట్లయితే దీన్ని పాపకర్తరి యోగం అంటారు. నేను చెప్పాలంటే ఈ పాయింట్ ఏంటంటే ఈ జాతకుడు ఎప్పుడైతే చిన్నప్పుడు పుట్టుంటాడో ఆ టైం లోపల వీళ్ళ మదర్ ఫాదర్స్ లోపల చాలా గొడవలు జరుగుతుంటాయి. అంటే ఈ బాబు వల్ల కావచ్చు, ఏదైనా కారణం వల్ల కావచ్చు, చాలా గొడవలు జరుగుతాయి. అని సంస్కారం ఏదైతే ఉందో పిల్లలకి ఇవ్వాల్సిన సంస్కారం ఈ బాబు పైన అంత జరగదు, అంత అనుకున్న రకంగా అసలు జరగదు. ఈ బాబు ఎక్కువ అయితే ఇంట్లో ఉండడు, అని ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడు ఏదో ఒక గొడవలు అనుసరంగా జరుగుతూనే ఉంటుంటాయి. అంటే మళ్ళీ తెలుసుకోండి, భావం, భావాధిపతి, భావ పైన పడుతున్న గ్రహాల దృష్టి, ఇవన్నీ చూసుకున్న తర్వాత మీరు చిన్నప్పుడు ఎలా ఉన్నా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మనం I think 2-3 days తర్వాత మనకు horoscope prediction చేయబోతున్నాము. దాని లోపల ఒక పాయింట్ ఉంది, మీకు చాలా అర్థమయ్యేలా నేను చెప్పడానికి ప్రయత్నించుతాను. మీ జాతకంలో కూడా మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.